Hi friends, welcome to JOSH Study Club. APPSC forest beat office సంబంధించి ఎగ్జామ్కి అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్కి మనకి ఇంకా 50 డేస్ మాత్రమే సమయం ఉంది. అయితే చాలామంది అభ్యర్థులు సార్ ఏ టాపిక్ నుంచి ఎన్ని బిట్స్ వస్తున్నాయి అంటే ఒక సబ్సెట్ వైజ్ మార్క్స్ వెయిటేజ్ చెప్పండి, ఈ 50 రోజుల్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ టాపిక్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి అడిగారు. రైట్, సో వాళ్ళ కోసమే ఈ ప్రత్యేకంగా వీడియో. అంటే ఈ వీడియో ద్వారా మీరు ఒక విషయం గమనించండి, అసలు ఎగ్జామ్లో ఎట్లాంటి ప్రశ్నలు వస్తాయి అంటే లో లెవెల్ ఇస్తున్నారా, హై లెవెల్ ఇస్తున్నారా, ఎట్లాంటి ప్రశ్న వస్తుందని చెప్పేసి చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏ సబ్జెక్టు ఏ టాపిక్ నుంచి ఎన్ని బిట్స్ వస్తుంది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి గమనిస్తే మీకు ఇక్కడ ఇది 2019 ప్రిలిమినరీ పేపర్ అండి. ఓకేనా? సో గమనిస్తే మీకు ఈజీగా అడిగే ప్రశ్నలు ఉన్నాయి. అదేవిధంగా గమనిస్తే ఈ విధంగా చూడండి, సో 4 ఆప్షన్ ఇచ్చి అగైన్ మళ్ళీ 4 ఆప్షన్ ఇచ్చిన బిట్స్ ఉన్నాయన్నమాట. అంటే మీకు ఈజీ లెవెల్ బిట్స్ ఉన్నాయి, అదేవిధంగా కాన్సెప్ట్ ఓరియంటెడ్ బిట్స్ కూడా ఉన్నాయండి. చూడండి, ఫిఫ్త్ కానీ సిక్స్త్ కానీ సెవెంత్ కానీ ఇవన్నీ కూడా మనకి 4 ఆప్షన్ ఇచ్చి అగైన్ 4 ఆప్షన్ ఇచ్చి బిట్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే భయపడాల్సిన అవసరం లేదు. చూడండి, సో ఈజీగా ఉంది ప్లస్ కాస్త ఎల్నెట్గా ఉందన్నమాట. ఆ విషయం గమనించండి. సో ఇది చూడండి, మొత్తంగా ఇది Previous Paper అనమాట. ఒకసారి మీరు ఏపీపీఎస్సి వెబ్సైట్కి వెళ్తే ఈ పేపర్ మీకు కనిపిస్తుంది, మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. రైట్, గమనించండి, మీకు ఇండియన్ జియోగ్రఫీలో ఒక మ్యాప్ ఇచ్చి ఆ మ్యాప్లో కొన్ని ప్లేసెస్ ఇలా మెన్షన్ చేసి 1 to 4 వరకు ఆ ప్లేసెస్ కూడా ఏంటని చెప్పేసి చెప్పని చెప్పారనమాట. Very very important. So ఖచ్చితంగా మీరు దీనిపైన కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. రైట్, చూడండి, అది కూడా తెలుసుకోవాలి. ఇట్లాంటి మనకి 4 ఆప్షన్స్ బిట్స్ ఉన్నాయి, సింగిల్ లైన్ బిట్స్ కూడా ఉన్నాయన్నమాట. రైట్, సో మొత్తంగా 75 మార్కులు చూసుకోండి. సో ప్యాటర్న్ చూసుకోండి, అడిగే ప్రశ్న ప్యాటర్న్ చూసుకోండి. సో చాలామంది ఈజీ లెవెల్ నుంచి హై లెవెల్ దాకా ఉందన్న విషయం గమనించవచ్చు. అయితే ప్రిలిమినరీ కాబట్టి కాస్త పేపర్ ఈజీగా ఉందని చెప్పేసి మనం గమనించవచ్చు. ఈజీగా మీరు క్వాలిఫై అవ్వచ్చు ఎవరైనా సరే. అయితే ఇక్కడ నేను గమనించుకున్న విషయాలు ఏంటంటే, కొన్ని టాపిక్లో మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ మార్క్స్ రావడం జరిగింది. చూడండి, ఇవన్నీ కాన్సెప్ట్ ఓరియంటెడ్, అన్ని 4 ఆప్షన్స్ ఇచ్చి అగైన్ 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం ఏ సబ్సెట్ నుంచి ఏ టాపిక్ నుంచి ఎన్నెన్ని బిట్స్ వచ్చని చెప్పేసి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? రైట్, మరి బిఫోర్ టాపిక్లోకి వెళ్ళే ముందు అయితే గతంలో 2-3 క్వశ్చన్లు అనేవి కూడా డిలీట్ చేశారు. రైట్, సో ఈ 66 75 దాకా పార్ట్ ఏ కదా చూపిస్తాను, మీరు చూసుకోండి. సో 75, ఓకే. సో ఎంతవరకు ఏంటంటే పార్ట్ ఏ సంబంధించిన పేపరు.
రైట్, ఇప్పుడు మనం టాపిక్ వైజ్ చూసే ప్రయత్నం చేద్దాం. మరి వెళ్ళే ముందు మన యొక్క JOSH Study Club app ద్వారా మీకు ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించిన కంప్లీట్ కోర్స్ అందిస్తున్నాం. దీంట్లో క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటుంది, మెటీరియల్ పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఓకే, సో ఈ మెటీరియల్ పీడిఎఫ్ అనేది మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తున్నాం. మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుని చదువుకోవచ్చు. రైట్, లేకపోతే మీ ఓన్ చదువుకోవచ్చు ఫోన్లో కూడాను. రైట్, సో కంప్లీట్ కోర్స్ ఇస్తున్నాం కాబట్టి ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్సు జాయిన్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. యాజ్ పర్ నేను చెప్పే ఏవైతే టిప్స్, ట్రిక్స్, ప్యాటర్న్ ఈ 50 రోజుల్లో ఎలా సిలబస్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతోనే each and everything pin to pin cover చేస్తూ ఈ కోర్స్ లాంచ్ చేశాం కాబట్టి జాయిన్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. ఇప్పుడు చూద్దాం. రైట్, సో గమనించండి. సో మనకి సిలబస్లో ఉన్న టాపిక్స్ 8 టాపిక్స్ అండి. ఓకే, 8 టాపిక్స్. సో ఏ టాపిక్ నుంచి ఎన్ని బిట్స్ రావడం జరిగిందంటే గమనిస్తే ఆశ్చర్యకంగా జనరల్ సైన్స్ టాపిక్ నుంచి 25 బిట్లు వచ్చాయండి. అదేంటి సార్, జనరల్ సైన్స్ అనేది మనకి పార్ట్ బిలో 45 to 50 marks వస్తుంది అంటే ఎస్ కరెక్టే. అక్కడ 8 టాపిక్స్ ఉన్నాయి, అక్కడ 45 to 50 bits వస్తున్నాయి. అలాగే మీకు జనరల్ స్టడీస్లో కూడా మీకు 25 బిట్ల వరకు కవర్ అవుతున్నాయండి. ఇది నార్మల్ విషయం కాదు. దీంట్లో అటు physics, chemistry, biology, science and technology ఈ టాపిక్స్ నుంచి 25 మార్క్స్ వస్తున్నాయి. అవి ఒక 50 అనుకోండి, 75 క్వాలిఫై అయిపోతారు. అంటే 50% బిట్స్ అనేవి మీకు జనరల్ సైన్స్ టాపిక్ నుంచి ఉన్నాయి కాబట్టి you must concentrate on general studies topic first. మీరు తప్పకుండా జనరల్ సైన్స్ అనే టాపిక్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. రైట్, అదేవిధంగా చూసుకుంటే కరెంట్ అఫైర్స్ టాపిక్ నుంచి 11 బిట్లు రావడం జరిగింది. రైట్, అదేవిధంగా హిస్టరీ నుంచి రైట్ ఎన్ని వచ్చాయమ్మా? 6 బిట్లు రావడం జరిగింది హిస్టరీ నుంచి. జాగ్రఫీ నుంచి ఎన్ని వచ్చాయమ్మా? 7 బిట్లు రావడం జరిగింది. ఇండియన్ పాలిటీ అండ్ ఎకానమీ ఈ రెండింటి నుంచి మనకి 9 బిట్లు వచ్చాయమ్మా. Right, Indian polity and economy. వాస్తవానికి ఇండియన్ ఎకానమీ నుంచి అయితే 4 వచ్చాయి అనమాట. వాస్తవానికి 4 వచ్చాయి. సో ఇండియన్ పాలిటీ నుంచి 5 వచ్చాయి అనమాట. బేసిక్గా అన్ని పేపర్లో ఇండియన్ పాలిటీ నుంచి ఎక్కువ వస్తాయి, కానీ ఈసారి మనం గమనిస్తే ఏంటమ్మా, ఇండియన్ పాలిటీ నుంచి 5 బిట్లు వచ్చాయి, ఇండియన్ ఎకానమీ నుంచి మనకి 4 బిట్లు వచ్చాయి అనమాట. మెంటల్ అబిలిటీ నుంచి 8 బిట్స్ వచ్చాయమ్మా, 8 బిట్లు వచ్చాయి. సస్టైనబుల్ డెవలప్మెంట్ నుంచి 5 బిట్లు వచ్చాయి. డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి 4 బిట్లు వచ్చాయి. రైట్, సో అదేవిధంగా వీటిలో కొన్ని జీకే కూడా కలిసి ఉన్నాయి. కొన్ని బిట్స్ అనేవి ఒక 2-3 బిట్స్ అనేవి రిమూవ్ కూడా చేశారనమాట. ఓకే, గమనించండి. అయితే మీరు ఈ ప్యాటర్న్ చూశాక మీకేం అర్థం కావాలంటే మనకి ఖచ్చితంగా general science topic very important, దాని నుంచి ఎక్కువ బిట్స్ వస్తున్నాయి, దానిపైన కాన్సన్ట్రేట్ చేయాలి, లేకపోతే నష్టపోతాం. సో జనరల్ సైన్స్ పైన అన్ని టాపిక్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. దట్టు నేను ప్రిలిమినరీ చూశాను, మెయిన్స్ చూశాను, గతంలో ఉన్న ప్రీవియస్ పేపర్స్ కూడా చెక్ చేశాను. ఓకే, సో అక్కడ చెక్ చేసినప్పుడు సేమ్ ఇదే వెయిటేజ్ ఉంది, కాస్త అటు ఇటు 1-2 మార్క్స్ 1-2 మార్క్స్ అటు ఇటు తప్ప మ్యాక్సిమం ఇదే వెయిటేజ్ కనిపించింది అనమాట. ఓకే, 1 or 2 marks అటు ఇటు ఉంది తప్ప, సో 75 తీసుకుంటే ఇలానే, 100 తీసుకున్నా సరే ఇదే ప్యాటర్న్, కాస్త అటు ఇటు. ఓకే, సో మనకి 100 మార్కులు తీసుకున్నప్పుడు 30 పైగా బిట్లు వచ్చాయండి. రైట్, సో గమనించండి, మీకు ఉద్యోగం రావాలంటే ప్రిలిమినరీ ఫస్ట్ పాస్ అవ్వాలంటే మిమ్మల్ని సబ్సెట్ డిసైడ్ చేసే టాపిక్ ఏంటంటే జనరల్ సైన్స్ టాపిక్. దీనిపై కాన్సన్ట్రేట్ చేయండి. 50% సిలబస్ ఇక్కడే ఉంది, దీనిపై కాన్సన్ట్రేట్ చేస్తే మీరు ప్రిలిమినరీ గట్టెక్కేస్తారు. అదేవిధంగా మెయిన్స్ కూడా ఈజీ అయిపోతుంది. రైట్, గమనించండి. తర్వాత current affairs very important. Current affairs కూడా మీకు చెప్తాను సపరేట్గా ఎలా ఇస్తానని చెప్పేసి. రిమైనింగ్ టాపిక్స్ కూడా జనరల్గా ఇచ్చారండి. ఇవన్నీ ఎగ్జామ్కి మారుతూ ఉంటాయి, కానీ ఇలానే ఇచ్చారనమాట. బాగానే ఉంది పేపర్. అయితే పేపర్ అనేది ఈజీ టు మోడరేట్, కాస్త ఈజీగా ఉంది, కానీ కొన్ని బిట్లు మాత్రం వాస్తవానికి చేయడం కూడా కష్టమే, కొన్ని టఫ్ అనిపిస్తుంది. అంటే ప్రజెంట్ మనం అలవాటు పడిపోయాం 4 ఆప్షన్ 4 ఆప్షన్ కాబట్టి. గతంలో అయితే ఇదే పేపర్ టఫ్ పేపర్, కానీ ఈసారి అలవాటు పడిపోయాం కాబట్టి సో ఈజీ ఒక 30% ఉంటే మోడరేట్ అనేది ఒక 40% ఉంది, మిగతా 30% అనేది కష్టంగా ఉందన్నమాట. రైట్, సో అయినా సరే మీరు రెండు topics general science topic cover చేస్తే మీరు ఈజీ క్వాలిఫై అవుతారు. రైట్, సో ఇది విషయం అమ్మ. సో రెగ్యులర్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. వెరీ నెక్స్ట్ వీడియోలో ఆల్రెడీ నేను పార్ట్ 2 జనరల్ సైన్స్ గురించి చేశాను, మరొకసారి ఇంకాస్త క్లారిఫికేషన్తో మరో వీడియో చేస్తాను. సో క్వశ్చన్ ఏంటి, ఏ టాపిక్ వచ్చింది, క్వశ్చన్ ఏ టాపిక్ వచ్చింది కూడా మీకు సిలబస్ వైజ్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. Right, thank you so much.